ఎడ్యుకేటెడ్ పర్సన్ ఉన్నారు, మీ ఓటర్ కూడా నమోదు చేసుకోండి. కృష్ణా గుంటూరుకి రేపు ఫిబ్రవరి మొదటి వారం కానీ జనవరి జనవరి ఆఖరి వారంలో కానీ బహుశా ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి అనుకుంటున్నాం. ఆ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని మొదటి ఓటు, ఇది మనకి జనరల్ ఓటు లాగా ముద్ర వేసే పరిస్థితి ఉండదు, ప్రయారిటీ ఓటు అంటారు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. అంటే మొదటి ఓటుతోనే ఆయన గెలవాలని చెప్పి నేను ఆశిస్తూ, మరి ఈ ఈ కార్యాలయం నుంచి చాలా ఎక్కువ, అంటే పార్టీగా ఎంతమంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఎంతమంది గ్రామ స్థాయి వరకు వెళ్ళి ఆ అప్లికేషన్ తీసుకురాగలుగుతారో విజయానికి అంత అవకాశం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా ఉన్న నాయకత్వం కూడా ఏకతాటి మీద ఉంది. అటు పార్లమెంట్ సభ్యులు కానీ, అసెంబ్లీ నాయకులు కానీ, లేదంటే వివిధ సంఘాలకు చెందిన నాయకులు కానీ, ఇవాళ కొంతమంది కార్పొరేషన్కి నాయకత్వం వహిస్తూ మరి పార్టీ కూడా నిర్ణయం తీసుకుంటూ వారందరూ కూడా ఈ కార్యక్రమంలో మరి సహకరించాలని కోరుతూ మరొకసారి ఆలపాటి రాజేంద్ర గారు రాజేంద్ర ప్రసాద్ గారికి నా మనస్ఫూర్తి అభినందనలు.
తెలుగుదేశం పార్టీ వివిధ స్థాయిల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చి ఈరోజు గుంటూరు కృష్ణా జిల్లా ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తెలుగుదేశం అధిష్టానం అట్లాగే కూటమి అధిష్టానం అందరూ ఆమోదించి ఈ రోజు నుంచి ఓటర్ల ప్రక్రియ నమోదు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. కాబట్టి నవంబర్ ఆరో తారీఖు వరకు కూడా ప్రతి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని అవేర్నెస్గా తీసుకుని వెళ్ళి, ఇంతకుముందు మనం చూసాం, మూడు పట్టభద్రుల్లో మనం గెలిచాం జనరల్ ఎలక్షన్ ముందు. ఆ మూడింటి కన్నా కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఎక్కువ మెజార్టీతో ఈ గుంటూరు కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిస్తారని ప్రజలను ఆశిస్తూ, అట్లాగే ఈ కూటమి అభ్యర్థిగా గెలవటం ఎంత ఆవశ్యకత ఉందంటే, ఈ యొక్క దుర్మార్గ పరిపాలన ఏ విధంగా పరిపాలించి వెళ్ళిపోయిన జగన్ రెడ్డిని మరలా గాడిలో పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా నిరంతరం కష్టపడుతున్నారో మనందరం చూస్తున్నాం. తప్పనిసరిగా ఆయన యొక్క నాయకత్వాన్ని బలపరుస్తూ అట్లాగే రాబోయే ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరూ కూడా సెలవు తీసుకుంటున్నాను. Thank you.
పట్టభద్రుల నియోజకవర్గ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం అభ్యర్థిగా ఖరారు చేయటం, దానికి ఉమ్మడి పార్టీల నాయకులందరూ కూడా ఆమోదం తెలపడం చాలా సంతోషం. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో రాజేంద్ర ప్రసాద్ గారికి అన్యాయం జరిగిందని చెప్పి అందరూ అనుకోవటం, వెంటనే న్యాయం చేసే దిశగా కూటమి నాయకులు ప్రయత్నాలు చేయటం, ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మాకైతే ముప్పై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలుగా తెలుసు. ఎక్కడ సమస్య ఉన్నా కూడా వెంటనే స్పందించేటువంటి మనస్తత్వం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. అట్లానే ఈ రోజున పట్టభద్రుల యొక్క శాసన మండలి ఎన్నికల్లో వారిని గెలిపించడం అనేది నాకు తెలిసి ఇప్పటి వరకు చెప్పినటువంటి మిత్రులు కానీ పెద్దలందరూ చెప్పిన దాన్ని బట్టి రాజేంద్ర ప్రసాద్ గారు గెలవడం అనేది సునాసాయంగా జరుగుతూ ఉంటుంది. అంటే ఈరోజు పార్టీ ఒక అభ్యర్థిగా పెట్టడం తప్ప అది కాకుండా స్వతంత్రంగా ఆయనకి ఏదైతే ఉన్నటువంటి పరిచయాలు కానివ్వండి, ఏదైతే ఆయన సమస్యలపై స్పందించేటువంటి గుణం కానివ్వండి, ఆయన తప్పనిసరిగా శాసన మండలికి అత్యధిక మెజారిటీతో వెళ్తారంటంలో ఎక్కడా కూడా అతిశయోక్తి లేదు. రాజేంద్ర ప్రసాద్ గారి మీద కూడా మొన్న మొన్నటి వరకు కూడా ఒక నియోజకవర్గానికే బాధ్యత ఉండేది. కానీ ఈసారి రెండు జిల్లాల్లో అందరి యొక్క నిరుద్యోగుల యొక్క బాధ్యతని భుజాన్ని వేసుకునేటువంటి బాధ్యత ఈ రోజున అధిష్టానం పెట్టడం, వారు సమర్థవంతంగా ఆ బాధ్యతను కూడా నిర్వర్తిస్తారని చెప్పడంలో కూడా ఎక్కడ కూడా అతిశయోక్తి లేదు.
కలిసి వచ్చా బాబాయ్, కలిసా బాబాయ్.